హరి ఓం. ఓం శ్రీకృష్ణ పరబ్రహ్మణే నమః. శ్రీకృష్ణ పరమాత్మకి జై. ఈ పాట నేను ఎప్పుడో పదిహేను సంవత్సరాల క్రితము, ఇంచుమించు ఇరవై సంవత్సరాల క్రితము మేము హైదరాబాదులో ఉండగా గుడికి వెళ్ళినప్పుడు ఒక ఆవిడ పాడారు. పాడితే అప్పుడు ఆవిడని అడిగాను అనమాట, నాకు ఇస్తారా అమ్మ మీరు, నేను కూడాను ఇవి జిరాక్స్ తీసి మా గ్రూప్లో నేను పాడటం అందరికీ ఇవ్వటం చేస్తానమ్మా అంటే, అప్పుడు నాకు లలితా సహస్రనామం గ్రూప్ నేను ఆర్గనైజ్ చేసేదాన్ని. ఇదంతా హైదరాబాదులో ఉన్నప్పుడు. అది ఇప్పుడు నేను నా యూట్యూబ్లో పెట్టుకోవటానికని చెప్పి తీసి అన్నీ చెరిగిపోవటానికి సిద్ధంగా ఉన్నాయి ఈ పేపర్లన్నీ. అందుకని ఇప్పుడు నేను రికార్డ్ చేసుకుంటున్నాను. ఇది దశావతార వర్ణన, కృష్ణుడు మరియు యశోద మధ్యలో జరిగిన సంభాషణలాగాను చక్కగా రాశారు ఈ పాట. ఎవరు రాశారో ఏమో మరి. మల్లె పూలహారం వేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడానవే, మల్లె పూలహారము వేసెదా గోపాలకృష్ణ మత్స్యావతారుడానెదా. కుప్పి కుచ్చుల జడలు వేయవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే, కుప్పి కుచ్చుల జడను వేసెదా గోపాలకృష్ణ కూర్మావతారుడానెదా. వాయువేగ రథములీయవే ఓయమ్మ నన్ను వరహావతారుడానవే, వాయువేగ రథములిచ్చెదా గోపాలకృష్ణ వరహావతారుడానెదా. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహవతారుడానవే, నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహవతారుడానెదా. వరములిచ్చిదన్ దీవించవే ఓయమ్మ నన్ను వామనావతారుడానవే, వరములిచ్చి దీవించేదా గోపాలకృష్ణ వామనావతారుడానెదా. పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామవతారుడానవే, పాలు పోసి బువ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురమవతారుడానెదా. ఆనంద బాలుడానవే ఓయమ్మ నన్ను అయోధ్య రాముడానవే. ఆనంద బాలుడానెదా గోపాలకృష్ణ అయోధ్య రాముడానెదా. గోవుల కాచే బాలుడానవే ఓయమ్మ నన్ను గోపాల కృష్ణుడానవే. గోవుల కాచే బాలుడానెదా మా తండ్రి నిన్ను గోపాల కృష్ణుడానెదా. బుద్ధులు తెలిపి ముద్దులు పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడానవే. బుద్ధులు తెలిపి ముద్దులు పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధావతారుడానెదా. కళ్ళకు పసిమి గజ్జలు కట్టవే ఓయమ్మ నన్ను కల్క్యావతారుడానవే. కళ్ళకు పసిడి గజ్జలు కట్టెదా గోపాలకృష్ణ కల్క్యావతారుడానెదా. మల్లె పూలహారం వేయవే ఓయమ్మ నన్ను మత్స్యావతారుడానవే. మల్లె పూలహారము వేసెదా గోపాలకృష్ణ మత్స్యావతారుడానెదా. కుప్పి కుచ్చుల జడలు వేయవే ఓయమ్మ నన్ను కూర్మావతారుడానవే. కుప్పి కుచ్చుల జడను వేసెదా గోపాలకృష్ణ కూర్మావతారుడానెదా. వాయువేగ రథములీయవే ఓయమ్మ నన్ను వరహావతారుడానవే. వాయువేగ రథములిచ్చెదా గోపాలకృష్ణ వరహావతారుడానెదా. నాణ్యమైన నగలు వేయవే ఓయమ్మ నన్ను నరసింహవతారుడానవే. నాణ్యమైన నగలు వేసెదా గోపాలకృష్ణ నరసింహవతారుడానెదా. వరములిచ్చి దీవించవే ఓయమ్మ నన్ను వామనావతారుడానవే. వరములిచ్చి దీవించేదా గోపాలకృష్ణ వామనావతారుడానెదా.
పాలు పోసి బువ్వ పెట్టవే ఓయమ్మ నన్ను పరశురామవతారుడానవే. పాలు పోసి బొవ్వ పెట్టెదా గోపాలకృష్ణ పరశురామవతారుడానెదా. ఆనంద బాలుడానవే ఓయమ్మ నన్ను అయోధ్య రాముడానవే. ఆనంద బాలుడానెదా గోపాలకృష్ణ అయోధ్య రాముడానెదా. గోవుల కాచే బాలుడానవే ఓయమ్మ నన్ను గోపాల కృష్ణుడానవే. గోవుల కాచే బాలుడానెదా మా తండ్రి నిన్ను గోపాల కృష్ణుడానెదా. బుద్ధులు తెలిపి ముద్దులు పెట్టవే ఓయమ్మ నన్ను బుద్ధావతారుడానవే. బుద్ధులు తెలిపి ముద్దులు పెట్టెదా గోపాలకృష్ణ బుద్ధావతారుడానెదా. కళ్ళకు పసిమి గజలు కట్టవే ఓయమ్మ నన్ను కల్క్యావతారుడానవే. కళ్ళకు పసిడి గజ్జలు కట్టెదా గోపాలకృష్ణ కల్క్యావతారుడానెదా. గోపాలకృష్ణ కల్క్యావతారుడానెదా. శ్రీకృష్ణ పరమాత్మకి జై, యశోదా మాతకు జై. లోకా సమస్త సుఖినో భవంతు, సర్వే జనా సుఖినో భవంతు. ఓం శాంతి శాంతి శాంతి.